పూర్ణి శారదతో, అమ్మ భూమిని కోడలుగా చేసుకోవాలని నువ్వనుకుంటున్నావు, కానీ భూమి కూడా అనుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడే భూమిని ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మొన్న భూమిని కోడలుగా రమ్మని అడగడానికే వణికిపోయావు, అటువంటిది ఇప్పుడు అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని నువ్వు భూమిని ఎలా అడుగుతావని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అప్పుడంటే నా కొడుకు మనసులో ఏముందో నాకు తెలియదు కాబట్టి అడగడానికి ఆలోచించాను, కానీ ఇప్పుడు నా కొడుకు మనసులో భూమి ఉందని తెలిసిపోయింది కదా, అడగడానికి ఇంకేంటి భయం, ఇప్పుడు అడుగుతాను అని చెప్పి శారద శరత్చంద్ర ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత శారద, అమ్మ భూమి, నేను నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను, వెంకటేశ్వర స్వామి గుడికి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఇదేంటి ఆంటీ ఇలా అంటున్నారు, ఆయన నన్ను ప్రేమిస్తున్న విషయం ఇంట్లో చెప్పేశారు కదా, అందుకే నన్ను కూడా ఆ విషయం గురించి అడగడానికే ఈవిడ నన్ను గుడికి రమ్మంటున్నారు అనుకుంటా అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి నుంచి ఎటువంటి ఆన్సర్ రాకపోవడంతో, అమ్మ భూమి, ఇది ల్యాండ్ ఫోన్ కదా, సిగ్నల్ బాగానే ఉంటుంది కదా, మరి నువ్వేమీ మాట్లాడట్లేదేంటి, నేను చెప్తుంది వినిపిస్తుందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఆ ఆంటీ వినిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను చెప్పాల్సింది చెప్పానమ్మా, నీ దగ్గర నుండి ఇంకా సమాధానం రాలేదు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఈరోజు కలవడం కుదరదా ఆంటీ, అందరం కలిసి వనభోజనాలకు వెళ్తున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వనభోజనాలకు ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తెలిస్తే అక్కడ కలవడానికా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునమ్మా అని శారద అంటుంది. దాంతో భూమి, ఏమో ఆంటీ లొకేషన్ ఇంకా డిసైడ్ అవ్వలేదు, సరే ఆంటీ నేను ఉంటాను అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇదేంటి వనభోజనాలకు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పకుండానే ఫోన్ పెట్టేసింది, ఇప్పుడు భూమిని ఎక్కడ కలవాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరో పక్క నక్షత్రకి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. కాలేజ్ టూర్ ఉంది కదా వస్తున్నావా, అందరం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఈరోజు నేను కాలేజ్కి రావడం లేదే, మా ఫ్యామిలీతో కలిసి వనభోజనాలకు వెళ్తున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. కాలేజ్ టూర్కి వెళ్తే ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఫ్యామిలీతో వెళ్తే ఏముంటుంది, అందుకే మాతో పాటు కాలేజ్ టూర్కి రా అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అసలైన కిక్ ఫ్యామిలీతో వెళ్తేనే ఉంటుంది, ఎందుకంటే ఈ వనభోజనాలకు మా బావ కూడా వస్తున్నాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి మీ బావ వస్తున్నాడా, నమ్మొచ్చా అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, అప్పుడు బర్త్డే రోజు ఏం జరిగిందో చూశారు కదా, నేను అన్నట్టుగానే బావ నా బర్త్డే పార్టీకి వచ్చాడు అని నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు ఏదైనా సాధిస్తావు, సరే మరి మీ బావతో నువ్వు ఎంజాయ్ చేయి బాయ్ అంటూ నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ పెట్టేస్తారు. తర్వాత నక్షత్ర గగన్కి ఫోన్ చేస్తుంది. బావా నేను నక్షత్రని, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు ఫోన్ చేశావని గగన్ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఎందుకు బావా నేను అంత ప్రేమగా ఫోన్ చేస్తే అంత ఇరిటేట్ అవుతూ మాట్లాడుతున్నావు అని చెప్పి నక్షత్ర అంటుంది. నువ్వు ఫోన్ చేస్తేనే నాకు ఎక్కడ లేని ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి గగన్ అంటాడు. మేమంతా కలిసి వికారాబాద్ వెళ్తున్నాం బావా, నువ్వు కూడా వస్తే బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అని నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు గగన్ నేను రాను, నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు బావా, రావచ్చు కదా నా కోసం ప్లీజ్ అని నక్షత్ర అంటూ ఉంటుంది. వికారాబాద్లో ఎంత ఇంపార్టెంట్ పనున్నా సరే నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడికి రాను అని గగన్ అంటాడు. అప్పుడు నక్షత్ర, బావా నీ మెసేజ్ నా దగ్గర ఉందన్న విషయం మర్చిపోయావు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఏంటి మెసేజ్ని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావా? నువ్వు కాదు, నీ బాబు కాదు, నీ బాబు బాబు వచ్చినా నన్ను బెదిరించలేరు. నీ ఇష్టం వచ్చిన సోషల్ మీడియాలో ఆ మెసేజ్ని పోస్ట్ చేసుకో అని చెప్పి గగన్ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి ఇప్పుడు ఫోన్ చేసింది వాడేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి అత్తయ్య గారు ఫోన్ చేశారు మామయ్య అని చెప్పి అంటూ ఉంటే ఏమంటుంది ఏంటి మీ అత్తయ్య అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాతో మాట్లాడాలని అంటున్నారు, వనభోజనాలకు వెళ్ళే విషయం చెప్పాను, ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు అని చెప్పి భూమి అంటూ ఉంటే మరి చెప్పకపోయావా అమ్మ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీకేంటి మావయ్య మీరు బాగానే చెప్తారు, ఆయనను ప్రేమిస్తున్నావా అని ఆంటీ నన్ను అడిగితే నేను ఆంటీకి ఏం చెప్పాలి, అందుకే ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శారద వాళ్ళు కూడా వనభోజనాలకు వస్తే బాగుంటుంది, చూసి చాలా రోజులు అవుతుందని కృష్ణప్రసాద్ అనుకుంటాడు. మరోపక్క గగన్ ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటే, ఒరే గగన్ మనం వనభోజనాలకు వెళ్దామా అని శారద అడుగుతుంది. అసలు ఏమైందమ్మా ఈరోజు అందరికీ అందరూ వనభోజనాల గురించే మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వనభోజనాలకు భూమి కూడా వస్తుందిరా అని చెప్పి శారద అనగానే గగన్ ఒక్కసారిగా ఆగిపోతాడు. వాళ్ళు వనభోజనాలకు వెళ్తున్నారు కానీ ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు అని శారద అనడంతో వికారాబాద్ వెళ్తున్నారమ్మా అని చెప్పి గగన్ ఎగ్జైటింగ్గా చెబుతూ ఉంటాడు. అవునా, నీకెలా తెలుసు అని శారద అడుగుతుంది. నక్షత్ర ఫోన్ చేసి చెప్పిందమ్మా అని గగన్ అంటాడు. నక్షత్ర నీకెందుకు ఫోన్ చేసిందని శారద అడుగుతుంది. అదంతా ఒక పెద్ద కథలేమ్మా, అయినా ఆఫీస్ పని రేపైనా చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వనభోజనాలు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తాయి కాబట్టి మనం అందరం కలిసి వనభోజనాలకి వెళ్దాము. మీరు చకచక వంటలు చేసేయండి, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని గగన్ అంటూ ఉంటే ఇక పూర్ణి నవ్వుతూ, అలాగే అన్నయ్య మేము వంటలు చేస్తాము, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి కోసం వనభోజనాలకు వెళ్ళాలని గగన్ అయితే డిసైడ్ అవుతాడు. మరో పక్క భూమి తలస్నానం చేసొచ్చి బాల్కనీలో జుట్టు ఆరబెట్టుకుంటూ ఉంటే ఇక లాన్లో కూర్చొని చెర్రీ అద్దంలో భూమి రూపాన్ని చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడికి బిందు వస్తుంది. ఇక చెర్రీ అద్దంలో భూమి రూపాన్ని చూస్తున్నాడని గ్రహించి ఏం చేస్తున్నావురా అని చెప్పి చెర్రీని అడుగుతుంది.
ఏం లేదు, నా గుండెను అద్దంలో చూస్తున్నాను అని చెప్పి చెర్రీ అనగానే కత్తితో కొయ్యకపోయావా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు అసలు నేనేం చెప్పాలనుకున్నా అస్సలు అర్థం చేసుకోవు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే తింగరోడా, ఇంతకు ముందంటే భూమికి నువ్వు ప్రేమిస్తున్న విషయం తెలియదు కాబట్టి తనని దొంగచాటుగా చూసేవాడివి. మరి ఇప్పుడు భూమి మనసులో కూడా నువ్వు ఉన్నావని తెలిసింది కదా, కొంచెం రొమాంటిక్గా చూడొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును కదా, ఇప్పటి వరకు నా ఐడియా తట్టలేదు, ఇప్పుడు చూడు ఎలా చూస్తాను అంటూ చెర్రీ అలా భూమిని డైరెక్ట్గా చూడడం మొదలు పెడతాడు. భూమి ఏమో గగన్ని తలుచుకొని అలా సిగ్గుపడుతూ జుట్టు ఆరబెట్టుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ అలా భూమిని చూస్తూ ఉంటే భూమి ఏమైంది ఈరోజు చెర్రీకి ఇంత వెరైటీగా చూస్తున్నాడు ఏంటి అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. చెర్రీ భూమిని అలా చూస్తూ చైర్ల నుండి కింద పడిపోయి ఇక అలా పడుకున్నట్టుగా కవర్ చేస్తూ భూమిని చూస్తూ ఉంటాడు. ఇక భూమి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇదేంట్రా నేను ఇలా చూస్తూ ఉంటే భూమి వెళ్ళిపోయింది ఏంటి అని చెప్పి చెర్రీ బిందుతో అంటూ ఉంటే, నువ్వు రొమాంటిక్గా చూడమంటే చిన్నపిల్లాడి చేతిలో చాక్లెట్లు ఎత్తుకుపోయే బూచోడ్లాగా చూసావు, భయపడి వెళ్ళిపోయింది అని బిందు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏమైనా టిప్స్ చెప్పొచ్చు కదా అని చెర్రీ బిందుని అడుగుతాడు. నేను ఎవరినైనా ప్రేమించానా ఏంటి అని చెప్పి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పిక్నిక్కి వెళ్తున్నాం కదా, పిక్నిక్లో నేను ఎంత రొమాంటిక్కో చూపిస్తాను అని చెప్పి మరో పక్క వంశీని ఇందుని కూడా వనభోజనాలకు పిలిస్తే బాగుంటుందని కృష్ణప్రసాద్ చెప్పడంతో ఇకప్పుడు మీరా ఇందుకి ఫోన్ చేస్తుంది. ఎలా ఉన్నావు ఇందు అని చెప్పి అంటూ ఉంటే, రాత్రికి రాత్రి పరిస్థితులు మొత్తం మారిపోయాయమ్మా అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఏమైందని మీరా అడుగుతూ ఉంటే ఇందు వాళ్ళ అత్తగారు ఫోన్ లాక్కొని, మీరు మాకు కోట్ల కోట్లు కట్నం ఇచ్చారు కదా, మేడలు కట్టడంలో బిజీగా ఉన్నాము, మా అబ్బాయి ఏమో రైల్వే స్టేషన్ దగ్గర ఫ్రూట్స్ అమ్మడానికి వెళ్ళాడు, మీ అమ్మాయి బస్ స్టాండ్ దగ్గర స్వీట్లు అమ్మడానికి వెళ్తుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఏమైందని మీరా అడుగుతుంది. మాకు కట్నం అని చెప్పి బ్యాగుల్లో ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టి పంపించారు కదా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటే, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని చెప్పి నేను వదిన్ని అడిగి కనుక్కుంటానని చెప్పి మీరా అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. మీ వాళ్ళు కట్నం ఇచ్చేంత వరకు ఈ ఇంట్లో నీ పరిస్థితి ఇలాగే ఉంటుందని చెప్పి సౌందర్య వాళ్ళు ఇందుని బెదిరిస్తూ ఉంటారు. మరో పక్క అపూర్వ ఎంతో అందంగా వనభోజనాలకు వెళ్ళడానికి రెడీ అవుతుంది. మర్డర్ చేయడానికి కూడా ఇంత అందంగా రెడీ అవ్వాలా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వు పదే పదే ఆ మాట వాడి భూమిని నేను మర్డర్ చేస్తానని అందరికీ చెప్పి నన్ను జైలుకు పంపించేలాగా ఉన్నావే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడే మీరు అక్కడికి వచ్చి అపూర్వ మాటలు విని షాక్ అవుతూ, ఏంటి వదిన నువ్వు అనేది, భూమిని నువ్వు మర్డర్ చేస్తావా, నువ్వెందుకు భూమిని మర్డర్ చేస్తావని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.